సాధారణంగా ఒక గుడి కట్టాలంటే ప్రభుత్వ స్థలాల్లోనే కట్టకుండా మీ ప్రైవేట్ స్థలంలోనే దానికి సంబంధించిన గుడి ఏదైతే ఉందో ఆ గుడి కట్టుకోవచ్చు. అది కూడా ఆ గుడి కట్టినప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, పక్క వ్యక్తులకు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, ఏ సమస్య లేకుండా అయితే కట్టుకోవచ్చు. కానీ andhrapradesh లోని ఒక గుడి వల్ల నలుగురు ఉద్యోగులు సస్పెండ్ అయిపోయారు. అది కూడా ఎంఆర్ఏ ఎంఆర్ఓ రేంజ్లో సస్పెండ్ అయిపోయారు. అసలు ఇవన్నీ ఎక్కడ జరిగినాయి, ఎందుకు సస్పెండ్ అయిపోయారు అనే విషయాలు మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం. మీకు ఈ వీడియో నచ్చట్లేదు కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి, దీని మీద మీకు ఏమనిపిస్తుంది. సో ఇంకొంతమందికి షేర్ చేస్తారు అనుకుంటున్నా. సో అదంతా ఎలా జరిగిందంటే, andhrapradesh లోని తాడేపల్లిగూడెం పక్కన ఉన్నటువంటి పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలోని ఒక గుడి అయితే కట్టారు. ఆ గుడి ప్రభుత్వ స్థలంలోనే కడుతున్నారని చెప్పేసి, పదిహేను సెంట్ల స్థలంలో కడుతున్నారని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు అధికారులకు సూచించారు. ఆల్రెడీ అధికారులు చూసి చెప్తే అధికారులు పట్టించుకోవాలి. అయినా కానీ వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో పిటిషన్ వేయడం వల్ల తీర్పు అని ఏమిచ్చింది, ప్రభుత్వ అధికారులు వెంటనే చట్ట ప్రకారం చర్యలు పట్టి ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలి, అక్రమాలను ఆపండి అని చెప్పేసి దాంట్లో తీర్పునిచ్చింది. ఆ నోటీసులు కూడా పట్టించుకోకుండా ఆ అధికారులు ఏం చేశారంటే ఆ గుడిని నిర్మిస్తూ వచ్చారన్నమాట. ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలే. అయినా కానీ ఇద్దరు వ్యక్తులు ఎక్కడ కూడా తగ్గకుండా మీరు చేసేది కరెక్ట్ కాదని ఆ అధికారులకు ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళ మీద దాడులు, అదేవిధంగా వాళ్ళ మీద కక్షాదింపు చర్యలు కూడా చేపట్టారు. దాన్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టులో మళ్ళీ ఇంకో పిటిషన్ వేశారు. మా మీద కక్షాదింపు చర్యలు చేపడుతున్నారు, అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేమేం మాట్లాడినా కానీ మా మీదకి దాడులు చేస్తాకు వస్తున్నారు, నా షాప్కి కరెంట్ తీసేశారు ఈ విషయం మీద అని చెప్పేసి మళ్ళీ ఇంకో పిటిషన్ వేశారు. అయినా హైకోర్టు ఏం చేసింది, మళ్ళీ ఇంకో తీర్పు ఇచ్చింది, ఏమన్నా చర్యలు చేపట్టాలని. అయినా కూడా పట్టించుకోలే. పట్టించుకోపోయేదానికి ఈ ఇద్దరు వ్యక్తులు మళ్ళీ ఇంకో పిటిషన్ వేశారు. ఏమని, మీరు ఇచ్చిన తీర్పు మీద కనీస రెస్పెక్ట్ లేకుండా వాళ్ళు ఆలయాన్ని మొత్తం నిర్మించేశారు, అసలు పట్టించుకోవట్లేదని చెప్పేసి దానికి తోడు కలెక్టర్ గారి పేరుని జోడించి మళ్ళీ ఇంకో పిటిషన్ వేశారన్నమాట. ఇంకో పిటిషన్ వేసేదానికి ఇంకా ఏంటి అసలు ఏం జరుగుతుందని చెప్పేసి జడ్జి గారికి తీవ్రమైన కోపం వచ్చి క్షేత్రస్థాయిలో ఉద్యోగుల మీద అయితే ఎంక్వైరీ పెట్టారన్నమాట. క్షేత్రస్థాయిలో ఉద్యోగుల మీద ఎంక్వైరీ పెడితే తేలింది ఏంటంటే హైకోర్టు తీర్పుని వాళ్ళు అసలు పట్టించుకోకుండా హైకోర్టు తీర్పుని ధిక్కరణ చేసి వాళ్ళు ఆ గుడిని అయితే నిర్మిస్తున్నట్లుగా అయితే ఎంక్వైరీ తేలింది. సో ఏమన్నా హైకోర్టు తీర్పు ఏమిచ్చింది, ఈ నలుగురిని కూడా ఇమీడియట్గా సస్పెండ్ చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చింది. కలెక్టర్ గారు ఇమీడియట్గా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు ఏమన్నా అతను ఆ నలుగురిని కూడా సస్పెండ్ చేసింది. నలుగురు ఎవరంటే ఎంఆర్ఓ, అదేవిధంగా విఆర్ఓ, అదేవిధంగా పత్తిపాడు పత్తిపాడు గ్రామం కార్యదర్శి, అదేవిధంగా ఈడబ్ల్యూ అని చెప్పేసి ఒక వ్యక్తి, అతను ఈ నలుగురిని కూడా సస్పెండ్ చేసింది. అంతేకాకుండా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీకి కూడా నోటీసులు ఇచ్చారన్నమాట. ఏ విధంగా తాడేపల్లిగూడెం సిఐ, అదేవిధంగా పెంటపాడు ఎస్ఐ ఇద్దరి మీద కూడా చర్యలు తీసుకోవాలి, క్రమశిక్షణ చర్యలు అని. వాళ్ళిద్దరూ ఆ అక్రమాలను ఆపకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు చేసిందన్నమాట. సో ఈ గుడికి సంబంధించిన తతంగం అంతా కూడాను కనీసం పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఈ గుడి స్థలం సంబంధించిన విషయంలోని ఎప్పుడో పది సంవత్సరాల క్రితమే పిటిషన్ వేసి ఇప్పుడు దాకా వారి తీర్పులు నడుస్తూ ఉన్నాయన్నమాట. సో మరి అండర్ ప్రాసెసింగ్ లో ఉన్నప్పుడు మరి ఇలా కట్టకూడదు కదా, ఇంకా పూర్తి కాకముందే విగ్రహాలు తీసుకొచ్చి పెట్టేశారంట. మరి అలా పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఆ పిటిషనర్లోనే ఒక వ్యక్తికి అయితే గుడి పక్కనే ఇల్లు ఉంది. ఆయన పిటిషన్ వేసినప్పుడు దాంట్లో కూడా రాశారు ఏమని, ఈ గుడి కట్టడం వల్ల ఈ గుడి మీద ఉన్న నీడంతా కూడా మా ఇంటిపై పడుతుందని చెప్పేసి దానివల్ల మాకు ప్రాబ్లం అవుతుందని చెప్పి ఆయన రాశాడు. ఇంకో వ్యక్తి మాకు వ్యవసాయానికి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ రావట్లేదు అని చెప్పేసి ఆయన కూడా దాంట్లో వేసాడు అనమాట. ఇదంతా కూడా నడుస్తుంది. ఈ నడుస్తున్న తరుణంలోని వీళ్ళు రాజకీయ ఒత్తిళ్ళు మరి ఇంకా అక్కడ ఏమైనా ఉన్నాయో తెలియదు కానీ ఈ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు కనీసం కోర్టుకి సంబంధించిన తీర్పులు లెక్క చేయకుండా అయితే ఆ గుడిని కట్టారు. గుడిని కట్టి విగ్రహ ప్రతిష్ఠ చేసేసారన్నమాట. ఇది కూటమి ప్రభుత్వంలో మరి ఆ లోకల్ రాజకీయ నాయకులు వాళ్ళని ప్రలోభం పెట్టి లేదా వాళ్ళకి ఒత్తిడి చేసి చేయించారా, లేక ఇంకెవరైనా వెనకాల పెద్ద వ్యక్తి ఉన్నారని తెలియదు కానీ కోర్టు ఇచ్చిన తీర్పు వల్ల నలుగురు సస్పెండ్ అయిపోయారు కూటమి ప్రభుత్వంలోని. ఇది నిజంగా వాళ్ళకి మచ్చే మాట. ఈ అధికారులు చేసిన పని వల్ల చంద్రబాబు నాయుడు గారికి మచ్చ వచ్చింది ఇది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ పిటిషన్ వేసినప్పుడు ఆ గుడిని ఆపేయాలి, కోర్టుకు గౌరవం ఇవ్వాలి. గౌరవం ఇవ్వకుండాను వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా చేశారు. అది కూడా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు. సో దీని మీద జనవరి జనవరి ఐదో తారీఖున అయితే కోర్టు తుది తీర్పు ఇవ్వనుంది. అప్పుడు దాకా కూడా దాన్ని ఏమీ కూడా ముట్టుకోవద్దు, వన్ సిక్స్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నామని చెప్పేసి కోర్టు తీర్పు రాసి ఉందన్నమాట. మరి అప్పుడు దాకా వేచి చూడాలి ఈ సమస్య మరి ఎక్కడి దాకా వెళ్తుంది, కోర్టు ఏ విధంగా తీర్పిస్తుంది, అసలు వీళ్ళిద్దరికి సమస్య నిజంగా ఉందా, లేకపోతే వీళ్ళే కావాలని గుడిని అక్కడ కట్టకంట కక్ష సాధింపులు ఏం చేస్తారా అనే విషయాలు మనం బయటకు రావాల్సి ఉంది. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.